గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. కుంభరాశి జూలై మాసంలో ద్వాదశ రాశుల్లో కుంభరాశి గురించి గోచారరీత్యా ఏ విధంగా ఉంది ముందుగా తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. నక్షత్రాలు తెలియని వారు ఏ విధంగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరులో గు కానీ, గే కానీ, గో కానీ, సా కానీ, సి, సు, సి, సోడా అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారు ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. అయితే గ్రహస్థితి గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఈ కుంభరాశి వారికి కొన్ని ఆటంకాలు కలుగుతాయి, కానీ విజయాన్ని సాధించుకుంటూ గట్టిగా ముందు సాగలుగుతారు ఆత్మస్థైర్యంతో. అనవసరంగా కొన్ని ఇబ్బందులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి, కానీ జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎదుటి వారిని అర్థం చేసుకోండి, వారిని అనుసరించండి. రిపీట్, దుబారా ఖర్చులు చేయకండి. అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు. డబ్బులు సరైన సమయానికి మీకు రావలసినవన్నీ కూడా అందుతాయి. స్నేహితుల వలన కొంత నమ్మక ద్రోహం కలిగేటువంటి సూచనలు చాలా జాగ్రత్త. మానసిక ప్రశాంతతని కోల్పోతారు.
మానసిక ప్రశాంతత కోసం మెడిటేషన్ చేసుకోండి. ఎంత ఉన్నా సంతృప్తి లేకపోవడం జరుగుతుంది. అనుకున్నవి ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది ఒక్కొక్కసారి. చాలా జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడి వలన నష్టం కలుగుతుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కుటుంబం వల్ల కొంత ఖర్చులు ఏర్పడతాయి. పిల్లల వలన కొంత ఖర్చులు కూడా పెట్టవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో అధికారుల వల్ల కొంత ఒత్తిడి, ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ ఆగిపోతాయి. అలాగే బదిలీలు కూడా ఆగిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా కొంతమేర వాయిదా పడేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహాది సంబంధాలన్నీ కూడా కొంతమంది పోస్ట్ పోన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు అంత అంత మాత్రంగా లాభాలు ఉంటాయి. వ్యాపారస్తులు అంతంత మాత్రంగా వ్యాపారాలు ఉంటాయి, లాభాలు. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మీరు విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి కొంత సమయాన్ని తీసుకోండి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కుటుంబ పరంగా తీర్థయాత్రలు చేస్తారు, విహారయాత్రలు చేస్తారు. ప్రేమించుకున్న వారు కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల్లో ఏదో ఒక విధంగా కొంత ఇబ్బందులు కలిగేట, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా కలిగేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల వలన కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమించిన వారిని వెంట పడతారు. ప్రేమించేవారు కొంతమంది మిమ్మల్ని ప్రేమించిన వారు మీ వెంట పడతారు. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా కొంత జాగ్రత్తగా ఉండండి. మీకు ఇష్టమైతే ఇష్టమైందని చెప్పండి, లేకపోతే ఇష్టం కాలేదని చెప్పండి. కానీ వారికి ఏ సమాధానం చెప్పకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు ఇరుక్కుపోతారు. కోపం తగ్గించుకోండి. అతిగా మాట్లాడటం వల్ల మీరు కొంత మందిని దూరం చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత నష్టాలు కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాల్లో వాహనాలు నడిపేటప్పుడు కొంత ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొత్త కొత్త వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా, పాత వాహనాలు ఇచ్చి కొత్త వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొంత మోసం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబం చేత కొంత మాట పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా కొంత కుటుంబంలో వారి చేత కొంత మాట పడేటువంటి సూచనలు, కానీ మీరు కఠినంగా మాట్లాడద్దు. ఆచితూచి మాట్లాడండి, ముందుకు సాగండి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరమై కొన్ని వ్యసనాలకు దగ్గర అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకు కొంత ఇబ్బందులు కలుగుతాయి, కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మీ యొక్క బిల్లులన్నీ కూడా కొంత వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న తరహా పరిశ్రమల నుంచి మీరు పెట్టుకోవాలనుకునేటువంటి కొంత పర్మిషన్స్ అన్నీ కూడా కొంత వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అందరూ మీకు సహకరిస్తారు, కానీ ఆ సహకారాన్ని మీరు తీసుకోలేకపోతారు. ఈ మాసంలో కొంత సహాయ సహకారాలు అందిస్తారు, కానీ మీరు ఉపయోగించుకోలేకపోతారు. అది మీకు అనుకున్న విధంగా జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఇంకా మీరు ఎదగాలి అనుకుంటే, కుటుంబ పరంగా చికాకులు తొలగించుకోవాలనుకుంటే, మీ పిల్లలు మీ మాట విని విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకుంటే, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. రాహుకేతులకు పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ఆకులు తమలపాకులతోటి 108 తమలపాకుతో పూజ చేయించుకోండి. మనశ్శాంతి, ఆయుష్, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. మీ వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు సహకరిస్తాను. సర్వే జనా సుఖినో. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్లేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు.
డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.